హాయ్ అండి, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎక్కడికి వెళ్తున్నారు అని అనుకుంటున్నారా? చాలా రోజుల నుంచి గోల్డ్ స్కీమ్ కడదామని చెప్పి అనుకుంటున్నాను. నాకు ఈ గోల్డ్ స్కీమ్స్ గురించి పెద్దగా తెలియదు. మామూలుగా ఆడవాళ్ళకి గోల్డ్ అంటే ఎంత పిచ్చి ఉంటుందో మనకు తెలియందా? నాకైతే ఇంకా చాలా ఇష్టం. గోల్డ్ కూడా నాకు పెద్దగా లేదు. ఒకేసారి లక్షల్లో అమౌంట్ పే చేసి గోల్డ్ jewellery తీసుకోవాలంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ లో చాలా కష్టం కదా. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు గోల్డ్ తీసుకోవాలంటే అది కలే అయిపోతుంది. అందుకోసమే మంత్లీ ఇన్వెస్ట్ లాగా మేము సంపాదించే మంత్లీ శాలరీలో నుంచే కొంచెం అమౌంట్ తీసుకొని గోల్డ్ స్కీమ్ అనేది స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఎక్కడైతే బాగుంటుంది అని చెప్పి సెర్చ్ చేయగా చేయగా ముకుంద జ్యువెలరీస్ లో ఆఫర్స్ చాలా ఉన్నాయి, కంఫర్ట్ జోన్ అని చెప్పి మా ఫ్రెండ్స్ నాకు ఎక్స్ప్లెయిన్ చేయడంతో నేనైతే ఇక్కడికి వచ్చాను.
అండ్
ఫస్ట్ అయితే రిలాక్స్ గా నాకు ఏమేం డిజైన్స్ అయితే సెట్ అవుతాయి అండ్ న్యూ మోడల్స్ ఏమున్నాయి అని చెప్పి సెర్చ్ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఆల్ స్టాఫ్ కూడా ఎంత ఓపికగా చూపెడుతున్నారంటే నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. మనం ఏది కావాలన్నా సరే ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నారు అండ్ మనకు కంఫర్ట్ జోన్ లో చూపిస్తున్నారు ప్రతి ఒక్క ఐటెం అనేది. Number of items, number of క్వాలిటీతో ఎంత బాగుందో అసలు. ఇదంతా గోల్డ్ అన్నట్టు కళ్ళు జిగేలు అంటున్నాయి. ఏ సెట్ అయితే నాకు సెట్ అవుతుంది అండ్ ఎంత క్వాంటిటీలో గోల్డ్ అనేది మనకు వస్తుంది అండ్ ఎంత బడ్జెట్ లో మనకి ఎలాంటి డిజైన్స్ అయితే మనకు సెట్ అవుతాయి అని చెప్పి ప్రతి ఒక్కటైతే వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో నేను చూస్తున్నాను అనమాట నాకు ఏ సెట్ అయితే బాగుంటుంది అని చెప్పి. వీళ్ళ దగ్గర చాలా డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ముఖ్యంగా temple work, Nagas work, antique designs, semi precious designs, Devans designs, Nellore designs, kundan designs, ఇలా చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. అసలు ప్లేస్ ఎక్కడో చెప్పండి అక్క, ఇప్పుడే వచ్చేస్తాము అని అనుకుంటున్నారా?
అసలు
మన హన్మకొండలోని చౌరస్తా దగ్గర ముకుంద జ్యువెలరీస్ లో ఇక్కడ నేను రీసెంట్ గా గోల్డ్ స్కీమ్ అనేది స్టార్ట్ చేశాను. నిజంగా ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువ క్వాంటిటీలో గోల్డ్ అనేది తీసేసుకోవాలి అంటే ఈ ముకుంద జ్యువెలరీస్ లో ఖచ్చితంగా గోల్డ్ స్కీమ్ అనేది స్టార్ట్ చేయొచ్చు హ్యాపీగా.
ఎక్కువ
మంత్లీ ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉంటుంది అని చెప్పి మీకు చాలా మందికి డౌట్ రావచ్చు. ఫస్ట్ లో నాకు అదే డౌట్ ఉండేది. సో అందుకే పూర్తిగా తెలుసుకుందామనే ఉద్దేశంతో నేను వెళ్ళానమాట. కానీ అనుకోకుండానే గోల్డ్ స్కీమ్ అనేది స్టార్ట్ చేశాను. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియోలో నేను నాలుగు రకాల గోల్డ్ స్కీమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్యూచర్లోనైనా సరే ఈ వీడియో ఉపయోగపడుతుంది మీకు. ఫస్ట్ స్కీమ్ వచ్చేసి అక్షయధనం. ఈ స్కీమ్ మనము పదకొండు నెలలు కట్టాలి. మనం ఎంత అమౌంట్తో కట్టాలి అని అనుకుంటే ప్రతి నెల సేమ్ అమౌంట్ అనేది మనం పే చేయాల్సి ఉంటుంది. ఎగ్జాంపుల్, ఒక నెలలో మనం ఐదు వేల రూపాయలు అయితే కట్టగలుగుతాం అని అనుకుంటే ఇక ఆ డబ్బులు మనకి పదకొండు నెలలకు యాభై ఐదు వేలు అవుతుంది. ఈ స్కీమ్ పూర్తయిన తర్వాత మనకి బోనస్గా ఒక నెల అయితే ఇస్తారనమాట. అప్పుడు మనకి అమౌంట్ మొత్తం అరవై వేల వరకు అవుతాయి.
స్కీమ్
క్లోజ్ అయిన తర్వాత ఆ అమౌంట్కి ఎంతైతే గోల్డ్ వస్తుందో ఆ గోల్డ్ మనకి ఇస్తారు.
అంతే
అంతేకాదు దానికి విఏ ఛార్జెస్ జీరో చేస్తారు. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? వన్ మంత్ బోనస్ ఇస్తున్నారు, అలాగే విఏ జీరో చేస్తున్నారు కదా. సో మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. మరి డబ్బులు ఎలా కట్టాలక్క, ప్రతిసారి షాప్కి వెళ్ళి కట్టాలా అని చెప్పి చాలామంది అనుకుంటారు. మనం ఆన్లైన్లో ఎవ్రీ మంత్ పేమెంట్ అనేది ఇవ్వచ్చు అనమాట. లేదా దగ్గరలో ఉన్నామనుకోండి స్టోర్కి వెళ్ళి కూడా మనం కట్టేసి రావచ్చు. ఇదే డేట్కి కట్టాలి మనం అనేది ఏం లేదు. వన్ మంత్లో అంటే ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మన దగ్గర ఎప్పుడు డబ్బులున్నా సరే అప్పుడు మనం పే చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇంకా సెకండ్ స్కీమ్ వచ్చేసి అక్షయ తూకం. అక్షయ తూకం స్కీమ్ కూడా లెవెన్ మంత్స్ కట్టాలి. దీనిలో ప్రతి నెల కట్టే అమౌంట్కి సరిపడా ఆ రోజుకి గోల్డ్ రేట్ ఎంత ఉంటుందో దాని ప్రకారం ఎంత గోల్డ్ అయితే వస్తుందో అంతా మన అకౌంట్లో జమ చేస్తారు. అలా పదకొండు నెలలు కట్టిన తర్వాత మన అకౌంట్లో ఉన్న గోల్డ్కి విఏ జీరో చేసి స్కీమ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఎంత గోల్డ్ అయితే వస్తుందో అంత అయితే ఇచ్చేస్తారు. థర్డ్ వన్ వచ్చేసి అక్షయ పాత్ర. ఈ స్కీమ్ జస్ట్ ఆరు నెలలు మాత్రమే ఉంటుంది. దీనిలో ముందుగా మన దగ్గర ఉన్న పాత బంగారాన్ని డిపాజిట్ చేయాలి. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ తర్వాత పాత బంగారానికి సరిపడా కొత్త బంగారం ఆభరణాలు అనేది మనం మరి తీసుకోవచ్చు. తరుగు మజూరీ ఛార్జీలు లేకుండా తీసుకోవచ్చు. పాత బంగారం లేదా డబ్బులు కట్టి దానికి సరిపడా బంగారాన్నైనా ఫిక్స్ చేసుకోవచ్చు.
ఫోర్త్ స్కీమ్ వచ్చేసి ముందస్తు.
మనకు నచ్చిన ఎలాంటి డిజైన్స్ అయినా కస్టమైజ్ చేస్తారు. దానికి మనం ముందుగా నైంటీ పర్సెంట్ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. అండ్ విఏ జీరో పర్సెంట్ అలాగే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. అంటే మనకు నచ్చిన డిజైన్స్ ముకుందాలో ఆర్డర్ ఇచ్చిన ఆర్గ్యుమెంట్స్కి కూడా బెనిఫిట్స్ ఉంటుంది. ఇలాంటి ఆర్డర్స్ నేను ఎక్కడా చూడలేదు, వినలేదు కూడా. మరి ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? ఇప్పుడే ముకుంద జ్యువెలరీస్లోకి వచ్చేసి మీకు నచ్చిన ఆర్డర్స్ చేసుకొని ఇప్పుడే స్కీమ్ అనేది స్టార్ట్ చేసేసుకోండి. బెస్ట్ ఆఫర్స్, అసలు ఇలాంటి ఆఫర్ నేను ఎక్కడా చూడలేదు. అండ్ నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇలాంటి గోల్డ్ స్కీమ్లు చూసి. ఇన్ని రోజులు ఎందుకు నేను ఇన్వెస్ట్ చేయలేకపోయానా అని చెప్పి చాలా ఫీల్ అయ్యాను. సో మీరు కూడా వచ్చి ఇప్పుడే ముకుంద జ్యువెలరీస్లోనైతే మీకు కావాల్సిన ఐటమ్స్ ఆర్డర్ చేసుకోవచ్చు, లేదంటే స్కీమ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. సో మరి ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, ఇప్పుడే వచ్చేయండి. ఇయర్లీ వన్స్ ఎంతో కొంత గోల్డ్ తీసుకున్నట్టు ఉంటుంది అండ్ మంత్లీ మంత్లీ డబ్బులు అనేది సేవ్ చేసినట్టు ఉంటుంది. సో మరి ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, ఇప్పుడే ముకుంద జ్యువెలరీస్లోకి వచ్చేసి ఇప్పుడే ఆర్డర్స్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. Thank you.